హాయ్ అండి అందరికీ, welcome back to our channel Yrkitchen&vlogs. ఇవాళ కాలీఫ్లవర్ తోటి ఎక్కువ మసాలాలు లేకుండా చాలా మైల్డ్గా ఉండేటట్టు కర్రీ చేసుకుందాం. ఇందుకోసం పచ్చెనపప్పును కూడా వాడుతున్నాను. పచ్చెనపప్పు కాలీఫ్లవర్ వేసి కర్రీ అయితే చేసుకుందాం. కాలీఫ్లవర్లు తరుక్కునే ముందు పచ్చిశనగపప్పుని బాగా నానబెట్టుకోవాలి. పప్పు బాగా నానితేనే సాఫ్ట్గా ఉడుకుతుంది. దీనికోసం నేను ఒక టీ గ్లాసు నిండా పప్పు అయితే తీసుకున్నాను. వాటర్ పోసుకొని బాగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. పప్పు బాగా నానాలండి. పప్పు చేత్తో తుంచితే తునిగేటట్లుగా నానాలి. అంత బాగా నానితేనే కర్రీలో బాగా ఉడికి మెల్ట్ అయ్యి బాగా ఉంటుంది. పప్పు బాగా నానాలి. బాగా వాష్ చేసుకొని నానబెట్టుకోవాలి. పప్పును పక్కన పెట్టేసుకున్న తర్వాత కాలీఫ్లవర్ల కోసం వేడి నీళ్ళు అయితే పెట్టుకుంటున్నాను. కాలీఫ్లవర్ వలుచుకున్న తర్వాత గోరువెచ్చని నీళ్ళల్లో వేసుకోవాలి కదా, అందుకని. తర్వాత కాలీఫ్లవర్ని ఇలా ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకుంటాను. కాలీఫ్లవర్ ముక్కలు కాస్త పెద్దగా ఉంటేనే బాగుంటాయి, కొంచెం మంచిగా తగులుతూ ఉంటాయి. ఇంతలో నీళ్లు కాగిపోయిన తర్వాత ఇందులో కాలీఫ్లవర్ని అయితే వేస్తున్నాను. నీళ్లు గోరువెచ్చగానే ఉండాలండి, ఎక్కువ వేడిగా ఉంటే కాలీఫ్లవర్ ఉడికిపోయినట్టుగా అయిపోయి బాగోదు. ఇక పచ్చిశనగపప్పు బాగా నానిపోయింది, చూస్తున్నారు కదా, ఇలా బాగా నానిపోవాలి పప్పు అయితే. తర్వాత దీంట్లోకి ఒక గ్లాస్ పప్పుకి 2 గ్లాసులు నీళ్లు పోసి పొయ్యి మీద పెట్టుకొని ఉడికించుకుంటున్నాను. తర్వాత ఇందులోకి టమోటాలు 2, ఒక పచ్చిమిరపకాయ, 2 ఆనియన్స్ తీసుకొని కట్ చేసి పక్కన పెట్టుకుంటాం. కర్రీ కోసం ఇవన్నీ తరిగి పక్కన పెట్టుకుందాము. ఇక ఆనియన్స్ అన్నీ నీట్గా సన్న ముక్కల్లాగా ఇలా తరిగి పక్కన పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నా వీడియోస్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోస్ అయితే మీరు ముందు చూసేయచ్చు, నోటిఫికేషన్ వస్తుంది సబ్స్క్రైబ్ చేసుకుంటే. సబ్స్క్రైబ్ బటన్ పక్కనే బెల్ సింబల్ ఉంటుందండి, దాన్ని ట్యాప్ చేస్తే ఫస్ట్ నోటిఫికేషన్ మీకే వస్తుంది. ప్రతి వీడియో నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా వస్తుంది, అన్ని వీడియోస్ చూసేయచ్చు. ఇక టమోటాలు అన్నింటినీ ఇలా అయితే కట్ చేసేసుకోవాలి. మిడిల్ పార్ట్ తీసేసి కట్ చేసుకోవాలండి టమోటాలు, అది చాలా హార్మ్ఫుల్ అన్నమాట, అస్సలు తినకూడదు ఆ పార్ట్ని. అందుకోసం నేనైతే అలా కట్ చేసి తీసేస్తాను. ఇలా టమోటాలన్నీ ముక్కలు కట్ చేసిన తర్వాత ఒక ప్లేట్లో పెట్టేసుకొని పక్కన పెట్టుకుందాం. చూడండి, ఆనియన్స్, పచ్చిమిర్చి, కొంచెం అల్లము, 2 తెల్లగడ్డలు కూడా తీసి పక్కన పెట్టుకున్నాను చితక్కొట్టుకొని. కొంచెం కరివేపాకు, కొత్తిమీర, టమోటా ముక్కలు ఇలా కట్ చేసి ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకున్నాను. అందులో పచ్చిశనగపప్పు ఉడికిపోయిందండి, చూస్తున్నారు కదా, ఇలా సాఫ్ట్గా ఉడికిపోవాలి పప్పు, బాగా నీట్గా ఉడికిపోవాలి. ఈ వాటర్ని కూడా వేస్ట్ చేయకుండా వాటర్తో పాటు కర్రీలో వేసుకుందాం. పప్పు చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో, ఇలా ప్రెస్ చేస్తే ఏమీ లేకుండా ఇలా సాఫ్ట్గా ఉడికిపోవాలి. తర్వాత పొయ్యి మీద పెనం పెట్టుకొని ఆయిల్ వేసుకొని పోపు అయితే పెట్టుకుందాము. నేను 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేస్తున్నాను.
ఆయిల్ కాగాక ఇందులో ఆవాలు, జీలకర్ర వేసి తర్వాత ఇలా ఆనియన్స్ వేసుకొని వేయించుకుంటున్నాను. ఆనియన్స్ అన్నీ బాగా మగ్గాలి. ఇవన్నీ కాస్త వేయించుకోవాలి. తర్వాత ఇందులో మనం నలగొట్టి పెట్టుకున్నాం కదా వెల్లుల్లిపాయ రెబ్బలు, అవి కూడా వేసేసుకున్నాను. ఇవన్నీ బాగా వేగాలి. తర్వాత అల్లం ముక్కని ఇలా తురిమేసుకొని వేసుకుంటున్నాను. అల్లం పేస్ట్ వేస్తే అది మసాలా కర్రీ ఫ్లేవర్ వచ్చేస్తుంది. ఇలా కనుక తురిమి వేసుకుంటే ముక్కలు తగలకుండా ఉంటుంది, మనం అల్లం వేసిన ఫ్లేవర్ కూడా వస్తుంది. చాలా బాగుంటుందండి. చాలా కర్రీస్లోకి ఇలా యూస్ చేసుకోవచ్చు. పేస్ట్ లేనప్పుడు ఎప్పుడైనా పేస్ట్ లేకపోతే అర్జెంటుగా కావాలంటే ఇలా తురిమేసుకున్నా కానీ పేస్ట్ లాగా వస్తుంది. అయితే సన్నగా ఉండాలి ఆ హోల్స్ అనేటివి, పెద్ద తురుము పీటతో అయితే రాదు. ఇక కరివేపాకు కొత్తిమీరను కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇవన్నీ బాగా కలిసేలాగా వేయించుకొని టమోటాల ముక్కలు కూడా వేసేసి వేయించుకుంటున్నాను. ఇవి బాగా మగ్గాలండి, సాఫ్ట్గా మగ్గిపోవాలి. ఇవన్నీ బాగా మగ్గదానికి మూత పెట్టుకొని ఉడికించుకుంటే బాగా త్వరగా మగ్గిపోతాయి. ఇలా సాఫ్ట్గా మగ్గిపోయిన తర్వాత ఇందులోకి పసుపు, ఉప్పు అవైతే వేసేసుకుందాం. ఒక హాఫ్ స్పూన్ పసుపు వేస్తున్నాను, రుచికి సరిపడా ఉప్పు వేస్తున్నాను. తర్వాత మీ రుచికి సరిపడినంత కారం వేసుకోవచ్చు. అన్నీ పోపులో బాగా కలిసేటట్టు బాగా వేయించుకోవాలి. కారం ఇలా పోపులో వేసుకుంటే స్మెల్ రాకుండా బాగా వేగుతుంది. తర్వాత వేడి నీళ్ళల్లో వేసుకున్న కాలీఫ్లవర్ని కూడా ఇందులో వేసేసుకొని బాగా కలుపుకోవాలి. కాలీఫ్లవర్ ముక్కలన్నీ బాగా మసాలా అంతా పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. కాలీఫ్లవర్లోంచి చాలా వాటర్ అయితే వచ్చేస్తుంది. ఇవంతా బాగా మగ్గితే కాలీఫ్లవర్లోంచి వాటర్ వచ్చి బాగా ఉడికితే మనం వేసిన ఉప్పు కారం అంతా కాలీఫ్లవర్కి పట్టుకుని బాగుంటుంది. వెంటనే వాటర్ పోసేయకూడదండి, ఇవన్నీ బాగా మగ్గాలి. అప్పుడే కాలీఫ్లవర్కి ఉప్పు కారం బాగా పడుతుంది, లేదంటే చప్పగా ఉంటుంది. ఇలా ఉడికించుకునేటప్పుడు కాలీఫ్లవర్ వాసన చాలామందికి నచ్చదు కదా, వాళ్ళు కొంచెం పంచదారను కానీ చల్లుకుంటే ఆ స్మెల్ అనేది అస్సలు రాదండి. కాలీఫ్లవర్ స్మెల్లే రాదు, మంచి ఫ్లేవర్ వస్తుంది. కాలీఫ్లవర్ వాసన పడకుండా ఉండే వాళ్ళకి మాత్రమే ఈ టిప్ అన్నమాట.
క్యాబేజీకి కూడా అదే యూస్ చేయొచ్చు. కొంచెం పంచదార చల్లుకొని ఇలా వాడ్చుకుంటే అస్సలు స్మెల్ రాదు. తర్వాత మనం ఉడికించుకున్న పచ్చిశనగపప్పునంతా ఇందులో వేసేస్తున్నాను. వాటర్తో సహా వేసేసుకోవాలి. తర్వాత మొత్తం కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఈ వాటరే సరిపోతే ఓకే, లేదంటే పైనుంచి కొంచెం వాటర్ వేసుకొని ఉడికించుకోవచ్చు. పచ్చిశనగపప్పు కాలీఫ్లవరు బాగా మెల్ట్ అయ్యి ఉడికేటట్లుగా ఇలా ఉడికించుకోవాలి. తర్వాత నేనైతే కొంచెం కొబ్బరి పాలు పోస్తున్నానండి. ఇది ఆప్షనల్, మీకు ఇష్టం ఉంటే పోసుకోవచ్చు, అందుబాటులో ఉంటే పోసుకోవచ్చు. కొబ్బరి పాలు కూడా కొంచెం వేసుకుంటున్నాను. తర్వాత మూత పెట్టి బాగా ఉడికించుకోవాలి. ఇవన్నీ మంచిగా దగ్గరకు పడేటట్టుగా ఉడికించుకోవాలి. పప్పులు ఇలా పప్పు పప్పుగానే ఉండాలండి, చిదిరిపోకుండా ఉండేలాగా ఉడికించుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే కాలీఫ్లవర్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.